హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు CRISPY CORN చేస్తున్నాను అనమాట. CRISPY కార్న్కు కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక కార్న్ అంటే ఒక కండె మొత్తం స్వీట్ కార్న్ అయితే ఒలిచి పెట్టేసుకున్నాను అనమాట. ఒక కండె మొత్తం ఒలిచి పెట్టేసుకున్నా. ఒక కండె కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట, ఒకటి పావు కండె అనుకోండి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ మిరియాల పొడి, ఒక రెండు మూడు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ అనమాట. మూడు టీ స్పూన్లు అయితే ఉంటుందన్నమాట కార్న్ఫ్లోరు. ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక పది వెల్లుల్లి రెబ్బలు సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా అనమాట. మనమైతే ఇప్పుడు CRISPY కార్న్ అంటే మనకు హోటల్స్లో ఇట్లా CRISPY కార్న్ ఇస్తూ ఉంటారు కదా, మనం చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. అంటే అందులో ఏముందో స్పెషల్ అన్నట్టు అనిపిస్తుంది, కానీ సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. అదైతే నేనైతే మీకు చేసి చూపిస్తా. తర్వాత కొంచెం కొత్తిమీర చూడండి, కొత్తిమీర అయితే నేను సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతమైన ప్రస్తుతం అయితే ఇట్లా పెట్టేసుకున్నా, కట్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఈ కార్న్ అయితే మనం ఉడికించుకుందాము. చూడండి, స్వీట్ కార్న్ అయితే నేను ఒక సర్వ ఒక గిన్నెలో వేసేసి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఒక కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అనమాట. కొంచెం ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. చూడండి, కార్న్ అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకాలన్నమాట, ఎక్కువ ఉడకకూడదు. ఉడికితే మళ్ళీ మనం నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు మెత్తగా అయిపోతుంది. అందుకోసం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే స్టా సరిపోతుంది అనమాట. చూడండి, ఈ మాత్రం ఇట్లా ఉడికిన తర్వాత నేనైతే ఇట్లా బుర్రల గిన్నెలోకి అయితే వేసేసుకున్నా. చూడండి, అంటే నీళ్ళన్నీ ఒడిచిపోయేటట్టు అయితే బుర్రల గిన్నెకైతే వేసేసుకున్నా. ఇట్లా ఇట్లా మనం ఇట్లా గిల్లుతే ఇట్లా అంటే పచ్చుకున్నప్పుడు కూడా గిల్లుతే బయటకు అయితే వచ్చేస్తుంది, కానీ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఈ స్వీట్ కార్న్ గింజలు మొత్తం ఈ గిన్నెలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను స్వీట్ కార్న్ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఈ కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకుందాము. కార్న్ఫ్లోరు మనం ఇక్కడ కారం ఉప్పు ఇవన్నీ కొలతకు తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి కొంచెం కొంచెం వేసుకుంటా నేనైతే. కొంచెం కారం, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, ఇవన్నీ అయితే ఒకసారి మంచిగా చేయి పెట్టి కలిపేసుకుందాము. చూడండి, నేను తీసుకున్న మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ ఉప్పు కారం వేసుకున్నాం కదా. కొంచెం చూడండి వాటర్ అయితే ఇట్లా కొంచెం ఇట్లా మనం ఎక్కువ అయితే కాదు, అంటే ఈ కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా కార్న్ఫ్లోర్ అనేది మంచిగా కార్న్కు పట్టుకునేటట్టు అయితే ఇట్లా కలిపేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం తడి అయిపోయి పట్టేసుకుంటుంది అనమాట. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ అయితే కార్న్కు పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కొంచెం ఇట్లా మనం ఇట్లా వేసుకుంటే పర్ఫెక్ట్గా కలిపితే ఏమైందంటే కొంచెం తడి తగిలి పిండి కొంచెం ఒక కోటింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకున్నా నేనైతే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఒక ప్లేట్ అయితే అడ్డం పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే కార్న్ అయితే ఆయిల్లో పేలుతుంది కాబట్టి అదొకటి మనం గమనించుకోవాలి.
చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మనం కొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి కోట్ మనం వేసుకున్న పిండి అయితే ఒక కోట్ లాగా అంటే ఒక లేయర్ లాగా అయితే మా స్వీట్ కార్న్కి అయితే పట్టేసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నా, ఎందుకంటే డీప్ ఫ్రై కూడా కొంచెం కొంచెం చేసుకుందాము. ఎందుకంటే ఇది ఆయిల్లో పేలుతుంది కాబట్టి అది చూసుకొని చేసుకోవాల్సి వస్తుంది. అందుకే నేనైతే కొంచెమే వేసిన. చూడండి, ఒక ప్లేట్ అయితే ఇట్లా అడ్డం పెట్టేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇట్లాంటి జాగ్రత్త అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే మనం ఇవైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి చూడండి నేను ఇట్లా ప్లేట్ పెట్టేసి ఇట్లా డీప్ ఫ్రై అయితే చేస్తున్నా, ఎందుకంటే ఇక్కడ నేను చేస్తుంటే కూడా పేలుతున్నాయి అనమాట. చూడండి, ఒక వాయి అయితే వేసిన తీసిన ఒక లేయర్ లాగా మనకు కార్న్ ఫ్లోర్ అయితే వస్తుందన్నమాట. చూడండి, కానీ ఎంతైనా కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాల్సి వచ్చేటట్టుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే చేసుకోవచ్చు, ఎందుకంటే కొత్త వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చేస్తే మాత్రం ఇదైతే పేలే పేలడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అన్ని పేలుతున్నాయని కాదు, కొన్ని పేలుతున్నాయి అనమాట. అదొకటి చూసుకోవాలి. చూడండి, ఇట్లా ప్లేట్ అడ్డం పెట్టేసుకుంటే అయితే టెన్షన్ అయితే లేదు. చూడండి, నేనైతే డీప్ ఫ్రై చేసినప్పుడు అయితే ఇట్లా గింజలు వేసి ఇట్లా ప్లేట్ అయితే ఖచ్చితంగా పెడుతున్నా. చూడండి, పెట్టినా కూడా ఎట్లా ఎగురుతున్నాయో. అయితే అట్లా ఎగురితే మాత్రం మీద చిట్లితే కష్టమవుతుంది. నేను ఇట్లా ప్లేట్ పెట్టేసి డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే నాకు తొందరగా ఇట్లా పేలుతుంటే భయం వేసి తొందరగా తీసినా కొంచెం మెత్తగా ఉన్నాయి. తర్వాత నేను ప్లేట్ పెట్టేసి ఇంకా ఏం కాదులే అని చెప్పి పెట్టేసుకుంటే కొంచెం మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. ప్లేట్ పెట్టుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకుంటే, మూత పెట్టేసి డీప్ ఫ్రై చేస్తే మాత్రం అంత భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్త అయితే పాటించాలి, ఎందుకంటే పేలుతున్నాయి కాబట్టి ముఖం మీద పడితే కష్టమవుతుంది. అందుకోసం అయితే జాగ్రత్త అయితే పాటించాలన్నమాట. ఇట్లా ప్లేట్ పెట్టుకుంటూ నేనైతే డీప్ ఫ్రై అయితే చేసేసిన. మనము వేసిన ప్రతి గింజ పేలుతుందని లేదు, మనం ఒక్కొక్క ట్రిప్లో వేసినప్పుడు ఏమవుతుందంటే ఒక రెండు మూడు అయితే అట్లా పేలుతున్నాయి అనమాట. కానీ కొంచెం చూసుకొని చేసుకుంటే మాత్రం బాగుంటుంది. కాకపోతే రాని వాళ్ళు, భయపడే వాళ్ళు మాత్రం అస్సలు చేయకండి. ఇదైతే వచ్చి ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతేనే ఇది చేయండి. అంటే నా ఉద్దేశము, నేను మాత్రం ఇట్లా జాగ్రత్త తీసేసుకునే చేసిన అనమాట. మీరు చేసినా కూడా ఇంతే జాగ్రత్తగా అయితే చేయండి. చూడండి, నేను మొత్తం అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నా. ఫైనల్గా అయితే లాస్ట్ అయి కొంచెం ఎక్కువసేపు ఉంచిన చూడండి, ఉంచితే మంచిగా క్రిస్పీగా అయితే కాలింది. కానీ ఒకటి ఏంటంటే పేలుతుంది అనే భయానికి మాత్రం తొందర తొందరగా తీయాల్సి అయితే వచ్చింది. లాస్ట్ మాత్రం ప్లేట్ మంచిగా జాగ్రత్తగా పెట్టేసుకొని లాస్ట్ కొంచెం ఇట్లా తీసిన, కానీ లాస్ట్ మాత్రం సూపర్గా ఫ్రై అయింది. సరే, కానీ జాగ్రత్తగానే చేసుకోవాల్సి వస్తుందండి ఇదైతే. ఇప్పుడైతే నేను ఇవి పక్కకు పెట్టేసుకొని బాండీ పెట్టేసుకొని ఒకటే ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసిన. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము. కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ సన్న సన్నగా కట్ చేసి పెట్టిన నేనైతే.
కొంచెం ఇట్లా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆయిల్ అయితే ఒకే ఒక స్పూన్ వేసినండి నేనైతే, ఎందుకంటే ఆల్రెడీ మనకు స్వీట్ కార్న్లో కూడా ఆయిల్ బాగా పట్టుకొని ఉంటుంది కదా, అందుకోసం అయితే కొంచెమే వేసిన. ఇందులో అయితే పచ్చివాసన అయితే పోవాలన్నమాట, పోతేనే కొంచెం టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. చూడండి, కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఈ కార్న్ కార్న్ ఏదైతే ఉందో అదైతే వేసేసుకున్నాను నేనైతే. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత చాట్ మసాలా, ఉప్పు, కారం, మిరియాల పొడి ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందాము. ఆహా, చూడడానికైతే సూపర్ ఉంది. కానీ వేయించుకున్నప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్గా డీప్ ఫ్రై అయితే చేసినా కానీ ఇప్పుడు తినడానికి మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. కానీ సూపర్గా ఉందండి ఇదైతే. ఇస్తా, ఒక్క నిమిషం, ఈ వీడియో అయిపోయినాక నీకు ఇస్తాను నేను ఫోను, సరేనా? కానీ ఫోన్ చూడొద్దు, ఇద్దరం ఆడుకుందాం బయట, తర్వాత మనం ఆడుకున్నాక. చూడండి, ఇంకా ఫైనల్గా అయితే ఇదైతే వేగిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకున్నా కదా నేనైతే, ఇది వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే CRISPY CORN అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, చూడడానికే కాదండి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే నేనైతే బయట తిన్నా కానీ ఇంట్లో అయితే చేయలేదు, కానీ చాలా చాలా బాగుంది చూడడానికైతే. ఇట్లా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి మనం ఇట్లా చేసి పెడితే, ఇంట్లో చేసి పెడితే కూడా అందరం తినొచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది, అందరికీ మనకు తక్కువ ప్రైస్లో అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఒకటి పావు కండే తీసేసుకున్నా. మనం ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంట్లో ఉన్నవే వేసేసుకున్నాం. దీనికి మనం పెద్దగా కష్టపడలేదు, ఈజీ ప్రాసెస్. ఏంటంటే కొంచెం నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు భయం వేసింది, కానీ ఈజీ ప్రాసెసే అండి. నిదానంగా ప్లేట్ మూసి ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. మొత్తానికైతే ఇది రెడీ అయిపోయిందండి. నేనైతే ప్లేట్లో తీసుకొని చేస్తాను మీకు. చూడండి, ఫైనల్గా అయితే CRISPY CORN అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఇదైతే. చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తే మనకి వేసుకున్న కార్న్ఫ్లోర్ ఏదైతే ఉందో అది కొంచెం క్రిస్పీగా తగులుతుంది అనమాట. కానీ చూడడానికే కదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ఈజీగా ట్రై చేయొచ్చు. ఈజీ అని కాదు, ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మాత్రం కొంచెం కష్టమే, అది మాత్రం మీరు గమనించుకోండి. వచ్చిన వాళ్ళే ప్రాక్టీస్గా చేసి వచ్చిన వాళ్ళు మాత్రమే చేయండి, లేదు అంటే మాత్రం ఇబ్బంది పడకండి. ఫైనల్గా అయితే నేను చేసిన ప్రాసెస్లో ప్లేట్ మూసి చేస్తే మాత్రం కొంచెం ఈజీగానే చేసిన అయితే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.